మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
దక్షిణాది చిత్ర పరిశ్రమలో అత్యధిక ఆదాయం పొందే టాప్ 10 హీరోల గురించి ఈ కథనం వివరిస్తుంది. నాగార్జున, చిరంజీవి, రామ్ చరణ్ వంటి స్టార్ల ఆస్తి విలువలు, వారి వృత్తి జీవితం గురించి తెలుసుకుందాం. టాప్ 10 రిచెస్ట్ స్టార్స్ జాబితాలో నాగార్జున పేరు మొదటి స్థానంలో ఉంది. మీడియా కథనాల ప్రకారం ఆయన నికర ఆస్తి విలువ 3010 కోట్లకు పైనే ఉంది. అన్నపూర్ణ స్టూడియోస్తో పాటు సినిమా నిర్మాణ సంస్థ, ఇతర వ్యాపారాలు కూడా నాగార్జున నిర్వహిస్తున్నారు. సౌత్లో చిరంజీవికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న Tollywood star hero Chiranjeevi. Tollywood మెగాస్టార్గా మాత్రమే కాదు, వివిధ రంగాలలో పెట్టుబడులు పెట్టడం ద్వారా కూడా చిరంజీవి కోట్లు సంపాదిస్తున్నారు. మీడియా కథనాల ప్రకారం చిరంజీవి నికర ఆస్తి విలువ 1650 కోట్లు. మెగాస్టార్ తనయుడు mega power star, global hero Ram Charan pan India హీరోగా సినిమాకు 100 కోట్లకు పైనే రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు. అంతేకాదు, విమానయాన రంగం, పోలో టీం లాంటి ఇతర రంగాల్లో కూడా ఆయన పెట్టుబడులు పెట్టారు. రీసెంట్గా ఏసీఎన్తో కలిసి థియేటర్, మాల్ కూడా కట్టబోతున్నట్టు తెలుస్తోంది. తెలుగు చిత్ర పరిశ్రమలో పాపులర్ నటుడైన రామ్ చరణ్ పేరు ఈ జాబితాలో మూడో స్థానంలో ఉంది. ఆయన 1370 కోట్ల ఆస్తికి యజమాని. ఫేమ్ జూనియర్ ఎన్టీఆర్ నికర ఆస్తి విలువ 571 కోట్ల రూపాయలు. ఇది కాకుండా ఆయనకు చాలా ఆస్తులు కూడా ఉన్నాయి. ఎన్టీఆర్కు వారసత్వంగా వచ్చిన ఆస్తితో పాటు తాను హీరోగా కోట్లు సంపాదిస్తున్నారు. పాన్ ఇండియా హీరోగా సినిమాకు 100 కోట్ల వరకు ఆయన తీసుకుంటున్నట్టు సమాచారం. పుష్ప ఫేమ్ అల్లు అర్జున్ తన నటనతో ప్రజల హృదయాలను గెలుచుకున్నారు. నివేదిక ప్రకారం అల్లు అర్జున్ 460 కోట్ల రూపాయలు ఆస్తికి యజమాని అని తెలుస్తోంది. హీరోగా మాత్రమే కాదు, ఇతర రంగాల్లో కూడా అల్లు అర్జున్ పెట్టుబడులు పెట్టారు. హోటల్ రంగంలో, సినిమాస్, అల్లు స్టూడియో ఇలా ఇతర రంగాల్లో కూడా బన్నీ పెట్టుబడులు పెట్టాడు. అంతేకాదు, పుష్ప 2 కోసం ఆయన 300 కోట్లు రెమ్యూనరేషన్ తీసుకున్నట్టు టాక్. సౌత్లో భారీగా ఆస్తులు ఉన్న హీరోలలో దళపతి విజయ్ కూడా ఒకరు. ప్రస్తుతం ఆయన సినిమాలు వదిలి రాజకీయాల వైపు వెళ్లారు. విజయ్ తమిళ సినిమాకి చెందిన పాపులర్ నటుడు. మీడియా కథనాల ప్రకారం ఆయన 450 కోట్ల ఆస్తికి యజమాని. ఈ జాబితాలో కమల్ హాసన్ పేరు కూడా ఉంది. ఆయన నికర ఆస్తి విలువ 450 కోట్లు. ఇది కాకుండా చెన్నైలోనే ఆయనకు ఏకంగా 131 కోట్ల విలువైన ఆస్తులు ఉన్నట్టు సమాచారం. ఇక సౌత్కు మాత్రమే కాదు, ఇండియన్ సినిమా సూపర్ స్టార్గా వెలుగు వెలుగుతోన్న రజనీకాంత్ 74 ఏళ్ల వయస్సులో కూడా ఒక్కో సినిమాకు 150 నుండి 250 కోట్లు ఛార్జ్ చేస్తున్నారు. ఆయన చాలా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. కొన్ని కథనాల ప్రకారం రజనీకాంత్ 430 కోట్ల ఆస్తికి యజమాని. టాలీవుడ్ నుంచి మొదటి పాన్ ఇండియా హీరో ప్రభాస్.
తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి 100 కోట్లు రెమ్యూనరేషన్ కూడా ఆయనే తీసుకున్నట్టు సమాచారం. ఇక వరుసగా భారీ బడ్జెట్ సినిమాలు చేస్తూ వెళ్తోన్న ప్రభాస్ వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తితో పాటు సినిమాల నుంచి కూడా భారీగా సంపాదించినట్టు తెలుస్తోంది. మీడియా కథనాల ప్రకారం ప్రభాస్ 241 కోట్ల రూపాయలు ఆస్తికి యజమాని. టాలీవుడ్ నుంచి మొదటి pan India hero Prabhas. Telugu film industry నుంచి 100 కోట్లు రెమ్యూనరేషన్ కూడా ఆయనే తీసుకున్నట్టు సమాచారం. ఇక వరుసగా భారీ బడ్జెట్ సినిమాలు చేస్తూ వెళ్తోన్న ప్రభాస్ వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తితో పాటు సినిమాల నుంచి కూడా భారీగా సంపాదించినట్టు తెలుస్తోంది. మీడియా కథనాల ప్రకారం ప్రభాస్ 241 కోట్ల రూపాయలు ఆస్తికి యజమాని. చివరగా, ఈ జాబితా దక్షిణాది చిత్ర పరిశ్రమలోని అగ్ర హీరోల ధనవంతులైన జీవనశైలిని చూపిస్తుంది. వారి కృషి మరియు విజయాలకు ఇది నిదర్శనం.